లేఖన భాగాలు తెరిచి ఇర్మియా ముప్పై మూడవ అధ్యాయము మూడవ వచ్చినము నాకు మొర్రపెట్టుమో నేను నీకు ఉత్తరం ఇచ్చేతను నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గోడమైన సంగతులను నీకు తెలియచేతును ప్రైసులోడో సర్వోన్నత దేవుడు చేవము కలిగిన దేవుడు మనకి చెప్తున్న మాట నీవు నాకు మొరపెట్టు నేను నీకు తప్పకుండా ఉత్తరం ఇస్తానని తెలియజేస్తూ ఉంటున్నాడో నిజమే మనం ప్రార్థన చేస్తే దేవుడు గొప్ప కార్యాలు మన పట్ల జరిగిస్తాడో మనము ఎన్నో పనులు చేయడానికి సమయం ఉంటుంది కానీ ప్రార్థన చేయడానికి మాత్రము సమయం లేదు వారికి ఉంటున్నాను దయచేసి దైవ సేవకుడికి మిమ్మల్ని గద్దిస్తూ నేను చెప్పగలను మీరు ప్రతిరోజు కూడా రెండున్నర గంటలైనా సరే దేవునికి సమయాన్ని ఇవ్వండి ప్రతిరోజు కూడా దేవుని ఆరాధన చేయడానికి మీరు సమయాన్ని ఇవ్వండి దావీదు ప్రతిరోజు ఆరాధన చేసేవాడో దావీదుకు ఏ పనులు లేవంటే రాజ్య రికాన్ని దేవుడు చేతిలో ఉంచినా దావీదు రాజుగా ఉంటున్నా సరే తన రాజ్యాన్ని పరిపాలన చేస్తున్నా సరే ప్రతిరోజు దేవుని ఆరాధించడానికి దేవుని స్థుతించడానికి దేవుని ప్రార్థించడానికి ఎక్కువ సమయాన్ని ఇచ్చేవాడో దేవుని వాక్యం చదవడానికి ధ్యానించడానికి కూడా మీరు ఎక్కువ సమయాన్ని ఇవ్వాలి దేవుని వాక్యాన్ని చదవలేదా యేసు ప్రభులు వారు మనం కూడా ప్రతిరోజు వాక్యాన్ని చదవాలి ఆ వాక్య ప్రకారంగా నడుచుకోవడానికి ఎక్కువగా మనం ధ్యానించే వారిగా ఉండాలి అలాగే దేవుని పని చేయడానికి కూడా మనం ఎక్కువ ఆసక్తిని కనపరిచే వారిగా ఉండాలి సువార్తను ప్రకటించడానికి మనము సమయాన్ని ఇచ్చేవారిగా ఉండాలి దేవుని మందిరానికి వెళ్ళడానికి దేవుని ఆరాధన చేయడానికి దేవుని సన్నిధిలో మనం గడపడానికి ఇప్పుడు దేవుని మందిరంగా మనం అందరం ఏర్పాటు చేసుకుంటూ ఉంటున్నప్పుడు దేవుని సన్నిధి అనే లైవ్ ఆరాధనలో మనమందరం కూడా కలిసి ప్రభున్నా మరీ ఎక్కువగా మహిమపరిచే వారిగా ఉండాలి దావిదు దేవుని మందిరంలో ఉంటుంది కదా అయ్యా నీ మందిర ఒక్క దినము గడుపుట దినముల కంటే శ్రేష్టమైన దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు కదా యాకోబు ఎక్కువ సమయాన్ని దేవునికి ఇచ్చాడు దీవెనలు పొందుకున్నాడు ఏసే ఓ సమయాన్ని ఇవ్వలేదు ఏమైపోయాడు చెప్పండి శాపగ్రస్తమైన జీవితాన్ని పొందుకున్నాడు గహజీ మాత్రము సంపాదన కోసము తనకు అధికమైన సమయాన్ని ఇచ్చాడు ఏమైపాడో చివరికి వ్యాధితో రోగముతో మొత్తబడే వారిగా ఉంటున్నాడు అయితే ఇక్కడ దేవుడు మనకి చాలా క్లియర్గా చెప్తున్న చెప్తున్నమాట మనము దేమాది దేవుడికి మొర్ర పెట్టుకోవడానికి కనుక తగిన సమయాన్ని ఇస్తే ఆయన మనకు ఉత్తరం ఇస్తాను అని తెలియచేస్తూ ఉంటున్నాడు మనము గ్రహింపలేని గొప్ప సంగతులైనా సరే గోడమైన సంగతులైనా సరే మనకు తెలియచేస్తాననే దేవుడు మనకి వాగ్దానముతో కూడిన కొన్ని మాటలను తెలియచేస్తూ ఉంటున్నప్పుడు ఇక్కడ మాట ఇచ్చినది మనిషి కాదు సర్వోన్నత జీవము కలిగిన దేవుడే సో మనమందరం కూడా ఈ రోజు నుంచి మొరపెట్టే వారిగా ఉందాము గడిచిన ఆరు రోజులు మీరు చక్కగా శ్రేష్టంగా దేవునికి మొరపెట్టుకుంటూ వేడుకుంటూ లైవ్ ఆరాధనలో పార్టిసిపేట్ చేస్తూ మీరు ఎంతో చక్కగా ఆరాధన పూరితమైన ఆత్మీయమైన అనుభవాన్ని మీరు పొందుకున్నారో ఈ రోజు కూడా మీరు తప్పకుండా వదిలిపెట్టుకుని విడిచిపెట్టకుండా ప్రార్థన చేత్తో పట్టుకుని మీరు అందరూ కూడా ప్రార్థన చేయండి మీలో ప్రార్థన చేయలేకపోవడానికి గల కారణం ఏమిటి అంటే వాక్యానికి లోబడలేని స్థితిలో మీరు ఉంటున్నారో వాక్యము మనకు ఏ ప్రకారమైన విషయాలను తెలియచేస్తూ ఉంటుందో ఆ వాక్య ప్రకారంగా మనం జీవించే వారిగా ఉందామో మీరు దేవుని వాక్యానికి లోపడకుండా దేవుని మాట ప్రకారంగా నడుచుకోకుండా మీరు ఎంత ప్రార్థన చేసినా వృధా ప్రయాస ప్రార్థనే మీ హృదయంలో పాప ముంచుకుని మీరు ప్రార్థన చేస్తున్నా సరే దేవుడు మీ పాపుల ప్రార్థన మాత్రమో ఆలకించునని చాలా క్లియర్ గా చెప్పాడు మనమందరం కూడా పాపము చేస్తూ దేవుని సన్నిధిలో మొరపెట్టుకుని దేవుని వేడుకుంటే గనక దేవుడు మన ప్రార్థనను మాత్రం ఆలకించడని చాలా క్లియర్గా చెప్పాడు వ్యాషదారుల ప్రార్థనను నేను ఆలకించనని విశ్వాసంతో కాక సందేహిస్తూ నువ్వు పెడుతున్న మొరల్ని నేను ఆలకించును అని గర్వంతో నువ్వు చేస్తున్న ప్రార్థన నేను ఆలకించునని ఇతరుల అపరాధలను క్షమించడానికి నిరాకరించే నీవు ఇతరుల పాపములు క్షమించలేకుండా ఉండే నీవు నీ శత్రువుని కూడా ప్రేమించలేని నీవు నీ సహోదరులను కూడా ప్రేమించలేని నీవు నువ్వు ప్రార్థన చేస్తుండే దేవుడు ఎందుకు నీ ప్రార్థన ఆలకిస్తాడు దేవుడు ఎందుకు నీ ప్రార్థన ఆలకించాలి ఒకసారి ఆలోచన చేయండి మీరు అందరూ కూడా మనమందరము దేవునికి ఇష్టానుసారమైన బిడ్డలుగా ఉండాలి అన్నా మనకు గ్రహింపలేని గొప్ప సంగతులు తెలియచేయబడాలి అన్నా గోడమైన సంగతులు దేవుడు మనతో మాట్లాడాలి అన్నా దేవుడు మన పట్ల కలిగి ఉన్న ప్రణాళిక ఆయన ఆలోచన ఆయన తలంపులో ఆయన విధానాలన్నీ కూడా మనకి తెలియాలి అన్నా సరే మనము తప్పకుండా దేవునికి మొర్ర పెట్టుకుంటూ వేడుకునే వారిగా ఉందామో ఒక విశ్వాస ప్రార్థన చేయకపోతే గుడ్డుబోతిగా మారిపోతాడండి ఒక విశ్వాసి ప్రార్థన చేయకపోతే దేవుని సన్నిధిలో ఆరాధన చేయకపోతే ఒక తిట్టుబోతిగా మారిపోతాడు ఒక తిరుగుబోతిగా మారిపోతాడో ఒక పొగరు ఒక నిద్రపోతుగా మారిపోయే వారిగా ఉంటున్నారు దయచేసి గమనించండి మీలో ఇంకా తిండిపోత ఆత్మను కలిగి ఉన్నారేమో తాగుబోతి జీవితాన్ని కలిగి ఉన్నారేమో సోమరిపోత ఆత్మ కలిగి ఆశక్తి లేకుండా అనాశక్తిగా జీవిస్తో ఏదో ఆదివారమో శుక్రవారమో దేవుని ఆరాధన చేద్దామనే భ్రమలో బ్రతుకుతున్నారేమో దేవుని వాక్యం మీతోనే మాట్లాడుతూ ఉంటుంది మీరు కష్టాన్ని అనుభవిస్తున్నారో నష్టాన్ని అనుభవిస్తున్నారో శ్రమల్ని అనుభవిస్తున్నారు ఎన్నో బాధకరమైన పరిస్థితులు కూడా మీరు వెళ్తున్నారో మీ కష్టాలు కన్నీళ్లు చెప్పుకోవాలంటే పుస్తకాలైనా సరిపోనని భయంకరమైన బాధలో ప్రతి రోజు కూడా అనుభవిస్తూ వేదనకరమైన పరిస్థితులు కూడా వెళ్తున్నావో అయినా సరే మనం జ్ఞానము లేని బిడ్డలుగా ఉంటే ఎలా చెప్పండి లోకస్తులు కూడా అలాగే జీవిస్తున్నారు మనం కూడా అలాగే జీవిద్దామా అవమానాలు పొందుకున్నామని చెప్తున్నావు బ్రదర్ నేను ప్రతిరోజు దుఃఖముతో ఉంటున్నాను నాకు ఈ కార్యాలు జరగట్లేదు నాకు ఈ పనులు జరగట్లేదు నేను అనుకున్న రకంగా కార్యాలు జరిగించబట్లేదు అని చెప్పేసి బాధపడతా ఉంటున్నావు కుటుంబంలో వేదనలు బ్రదర్ అనారోగ్యాలతో ఉంటున్నాను అవమానాలతో నిందలతో శ్రమలతో వివాహం లేక జాబులు లేక లేక నా బిడ్డలు పాడైపోతున్నారండి అనుకున్నది జరగట్లేదండి ఎన్నో రకాలైన కోర్టు సమస్యలు తక్కువ సమస్యలతో ఎన్నో వేదనకరమైన పరిస్థితుల్లో నేను ఉన్నానయ్యా అని చెప్పేసి ప్రతిరోజు కూడా బాధపడతా ఉంటున్నారు కదా మీరు ఎన్ని చేసినా ఎన్ని కార్యాలు చేసినా సరే మీరు సర్వోన్నతి దేవాది దేవునికి మొర్ర పెట్టుకోవడం మీరు అందరూ కూడా నేర్చుకోండి దేవుడే కృపను దయచేస్తారు ఆయనే మనకు ఎన్నో విషయాలను ఎన్నో అమూల్యమైన విషయాలు ఎన్నో దర్శనాలనో దేవుడు మనతో మాట్లాడతాడు కానీ మీ కడిపే మీకు దేవుడిగా కనిపిస్తూ ఉంటుందేమో చాలా జాగ్రత్త మీరు తప్పకుండా ఉపవాసండి శుక్రవారం లేదు శనివారం లేదు ఆదివారం లేదు ఏ రోజు తేడా లేదో వరుసగా ఇరవై ఒక్క రోజులు కచ్చితమైన ఉపవాస క్రమాన్ని మనం అందరం పాటిస్తూ దేవుని పాద సన్నిధిలో మనము వేడుకునే వారిగా ఉందాము ఒకవేళ మీరు ఇంకా దేవునికి లోబడలేని స్థితిలో ఉంటుంటే మరొకసారి దైవ సేవకుడిగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటున్నాను రండి మీకున్న గర్వ మనస్సును మీరు వదిలిపెట్టండి మీ ప్రార్థనలు తగ్గించుకొని మీరు ప్రార్థన చేయండి మీ చెడు మార్గములన్నింటినీ మీరు వదిలిపెట్టండి పరిశుద్ధ జీవితాన్ని మీరు జీవించండి పాప సహితమైన జీవితంలో ఇప్పుడు దాకా జీవిస్తూ ఉంటున్నారేమో మన దేశము స్వస్థపడాలి అంటే ప్రార్థననే పట్టుదల కలిగి విసుగక మనం ప్రార్థన చేస్తూ ఆశక్తితో మనం ప్రార్థన చేస్తూ ఉపవాస ప్రార్థన చేస్తూ ఒక నిరీక్షణ కలిగిన వారమే అంత వరకు నమ్మకంగా ఉంటాం పర్లోక రాజ్యము చేర్చబడేంత వరకు కూడా నమ్మకమైన బిడ్డలుగా మనం అందరం కూడా జీవించే వారికి ఉందాం వ్యాధులు ఉన్నాయని రోగాలు ఉన్నాయని అనారోగ్యాలు ఉన్నాయని అప్పులు ఉన్నాయని కష్టాలు కన్నీళ్ళు నా కుటుంబంలో ఎన్నో రకాలైన బాధల బ్రదర్ అని చెప్పేసి ఎంతో బాధపడుతున్నావో వీటి విషయమే నువ్వు కంగారు పడవలసిన అవసరం లేదో నా దేవుడు మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి వాటన్నిటి నుంచి పూర్తి విడుదల తప్పకుండా దయచేస్తాడు కానీ మీరందరూ కూడా నా దేవాది దేవునికి రెండు హస్తాలు ఆయన వైపు చాచి గనక మీరు ప్రార్థన చేస్తే గొప్ప జయాన్ని మీరందరూ కూడా పొందుకుంటారు రండి కలిసి మనమందరం కూడా ప్రార్థన చేద్దాము కృపాశత్య సంపూర్ణుడా గొప్ప దేవ ప్రతి ఒక్కరు కూడా మీ రెండు హస్తాలు ఆయన వైపు చాచి కళ్ళు పోసుకుని మీరు ఏ ప్రదేశాల్లో ఉంటున్నారో అక్కడే నామాన్ని స్తుంది పరిశుద్ధుడా కృప కలిగిన దేవా అన్ని నామముల కన్నా నామము కలిగిన దేవ శ్రేష్ఠమైన మా ప్రి పర్లో నీ బిడ్డలో ఈ సమయములో ఈ సమయకాలం నాయన మీ పాద సన్నిధిలో చేరి మోకరిచ్చి ప్రార్థన చేస్తూ ఉండగా గొప్ప విడుదల గొప్ప ఆశీర్వాదము గొప్ప వెలుగుని బిడ్డలకు మీరు దాని ఆయన నాకు మర్ర నేను నీకు ఉత్తరం ఇస్తానని మీరు మాట్లాడుతున్నారు ప్రవ్వ మేము గ్రహించలేని భవిష్యత్తులో ఏ కార్యాలు చేయాలో ఎలా వెళ్ళాలో ఎలాంటి నడవడికను కలిగి ఉండాలో మా భవిష్యత్తు ఏ ప్రకారంగా నడుచుకోవాలో ప్రభుత్వ అర్థం కానీ దయనీయమైన పరిస్థితుల్లో బిడ్డ వెళ్తూ ఉండగా ఒక్కసారి మార్గాన్ని చూపించండి సకల దురాత్మ శక్తులన్నీ కూడా ఏ సున్నా అవడానికి నీ బిడ్డలో అడ్డగిస్తూ నీ దురాత్మ శక్తులతో పీడించబడుతూ ఉండ ప్రతి ఒక్క నామమును ప్రతి ఒక్క క్రియను ప్రతి ఒక్క దురాత్మ శక్తులన్నిటిని కూడా ఏ సున్నాలో బిడ్డలకి పూర్తి విడుదల కుటుంబాలకు దయచేను ఆయన నెమ్మదితో సమాధానంతో కోర్టు సమస్య వివాహాలని జాబులని గర్భఫలాలని జ్ఞానము లేక ఎంతో బాధపడుతూ భయపడుతూ విడుదల బిడ్డలకి ఆయన దుఃఖానికి ప్రతిగా ఆదరిస్తాన బిడ్డలు వ్యభిచరిస్తూ ఉంటున్నారేమో పాప సహితమైన కార్యాలు చేస్తా ఉంటున్నారేమో నాయన వాటన్నిటి నుంచి విడుదల పొందుకున్న ప్రహ్వా వారు పడుతున్న వేదనకు గొప్ప దీవెన బిడ్డలకు అందించి స్థిరపరిచి దీవించి ఆశీర్వదించి బలాభివృద్ధిని కుటుంబాలలో దయచేయమని నెమ్మది కలిగిన ఆత్మతో సమాధానం కలిగిన ఆత్మతో ఉదయ కాలపు లైవ్ ఆరాధనలో మీరు మాకు తోడయి ఉండే ప్రభు నిబిడలో ఉపవాస ప్రార్థన చేస్తూ ఉండగా వారి ప్రార్థనలకు తగిన ప్రత్యుత్తరాన్ని మీరు దయచేసి దీవించి ఆశీర్వదించమని అలాగే రాత్రి కాలపు కుటుంబ ప్రార్థనలో మీరు దైవ సేవకుడు ఈ కుటుంబాలన్నిటి గురించి మీ పాదాల సన్నిధిలో ఉంచుతూ ఉండగా ప్రభు మీ కృప దీవెన ఆశీర్వాదం వారి కుటుంబాలు మీరు అందించి స్థిరపరిచి బలాభివృద్ధిని నెమ్మదిని సమాధానాన్ని వారి కుటుంబాలను అందించి ఆశీర్వదించుమని అలాగే ప్రభు మందిర నిర్మాణాల విషయంలో ఆత్మీయత అలిగారు ఆరోగ్య విషయంలో కూడా ప్రభు సకల ఆశీర్వాదములు దీవులతో నడిపించి స్థిరపరిచి కృపదైచే సాశీర్వదించుమని మా ప్రియ రక్షకుడైన ఏసు నావులు అడుగుచున్నాము తండ్రి ఆమెన్ మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయండి తప్పకుండా వాటన్నిటి విషయమే ఎల్లప్పుడు కూడా ప్రార్థన చేసేవారిగా ఉంటాము ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనున్న బిల్లైకాన్ క్లిక్ చేయడం వల్ల మేము ఎప్పుడు వాక్యాలు పెడుతున్నా తప్పకుండా నోటిఫికేషన్ కింద వస్తాయి అలాగే ఈ వాక్యాన్ని మీ స్నేహితులకి బంధువులకి తప్పకుండా షేర్ చేయండి వాళ్ళు కూడా ఉపవాస ప్రార్థన చేయమని తప్పకుండా మీకు తెలియచేయండి ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఉదయకాలపు దేవుని స్వరం అనే లైవ్ కార్యక్రమం వస్తుంది తప్పకుండా వీక్షించండి అలాగే ప్రతిరోజు రాత్రికాల సమయం ముందు తొమ్మిది గంటలకు కుటుంబ ప్రార్థన అనే లైవ్ కార్యక్రమం వస్తుంది తప్పకుండా వీక్షించండి ఈ పరిచయరికే సహకారులుగా ఉంటున్న ప్రతి కుటుంబాన్ని కూడా దేవుడు దీవించి ఆశీర్వదించి బలాభివృద్ధిని గాక ఆమెన్